వారీగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తాం, మంత్రి లోకేష్. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను దశల వారీగా చెల్లిస్తామని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. పీజీ విద్యార్థులకు గత ప్రభుత్వం తొలగించిన ఫీజు రియంబర్స్మెంట్ తిరిగి చెల్లిస్తున్నామని ప్రకటించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వమే బకాయిలు పెట్టిందని, దీనిపై చర్చించేందుకు సిద్ధమని సవాల్ చేశారు. సభలో చర్చించకుండా వైకాపా సభ్యులకు బయటకు వెళ్లిపోయి తోక ముడిచారని ఎద్దేవా చేశారు. విద్యాశాఖలో సంస్కరణలపై శాసన మండలిలో స్వల్ప వ్యవధి చర్చ అయితే జరిగింది. ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే సమాధానం అయితే ఇచ్చారన్నమాట. ఖచ్చితంగా విద్యార్థులకు సంబంధించి సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా ఏపీలో విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయన్నీ కూడా దశల వారీగా అయితే విడుదల చేస్తామని, గత ప్రభుత్వంలో మేమైతే చేయమని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ఎవరికైతే అంటే మనకి ఫీజు రియంబర్స్మెంట్ అంటే మనకి విద్యా దీవెన vasathi deevena డబ్బులు అయితే ఉన్నాయి కదా, విద్యా దీవెన vasathi deevena పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.